కరెక్ట్ గా లేవనేది కదా నా బాధ, డబ్బులు కొట్టేస్తున్నారనేది కదా నా బాధ, దానికి మనం సహకరించకూడదు అనేది కదా నా బాధ. ఎంతమంది కాంప్లెక్స్ సంబంధించినటువంటి ఫైల్ ని చూశారు? దయచేసి చూడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎంతమంది నిన్న ఎంత పెద్ద గొడవ జరిగింది అన్నా క్యాంటీన్లకు సంబంధించిన, మీరేమి చూడకుండా అప్రూవ్ చేశారు కదా సార్. వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లంతా కూడా ఏమి కనీసం ఫైల్ పట్టించుకోకుండా, అన్నా క్యాంటీన్ల మీద అంత గొడవ పట్టించుకోకుండా మీరు ఏకగ్రీవంగా ఎలా పాస్ చేశారు? నాకు ఇప్పటికీ ఆశ్చర్యం. మరి దాన్ని తెప్పించుకొని చూడండి, మీకు నాణ్యత పరిశీలించాలని లేదా అని అడుగుతా ఉన్నా. ప్రజల డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు జవాబుదారీగా ఉండాల్సిన బాధ్యత లేదా అని అడుగుతా ఉన్నా. టీడీపీ కాంట్రాక్టర్లు చేస్తున్నప్పుడు వైసీపీ వాళ్ళు చేతులెత్తి, వైసీపీ కాంట్రాక్టర్లు చేస్తున్నప్పుడు టీడీపీ వాళ్ళు చేతులెత్తి, ఎవరి డబ్బు సార్ ఇవన్నీ? ప్రజల డబ్బు సార్, ప్రజలకు జవాబుదారు సార్ మనం. ఈ సిక్స్టీ ఫార్టీ నడవస్తున్నారు ఇంకా ఆదోనిలో ఇంపాసిబుల్ సార్. నేను ఎమ్మెల్యేగా ఉన్నంత వరకు సిక్స్టీ ఫార్టీ వ్యవహారాన్ని ఆపేదాకా సిక్స్టీ ఫార్టీ నాకు ఓటేశారు సార్. ఇది నడవనివ్వరు సార్. పోనీ మీరు నడవనిస్తారా? మీకు ఇష్టమా చెప్పండి, ప్రజలకు ఇష్టమా చెప్పండి? ఎందుకు సార్ ఇలా చేస్తాను? ఎందుకు సహకరించుకుంటారు ఒకరికొకరు? నాణ్యత సమస్య ఉంది మొర్రో అంటే కూడా, కంప్లైంట్లు ఉన్నాయి మొర్రో అంటే కూడా కనీసం ఫైలు చూడడానికి ఎందుకు ఒప్పుకోరు సార్ మీరు? మీరు నాణ్యత పరిశీలిస్తాం రండి అంటే అవసరమే లేదని ఆలోచన ఎందుకు సార్ మీకు? దయచేసి రండి సార్. నేనేం తప్పు మాట్లాడుతున్నానా సార్? ఇది మన పని కాదా అని సూటిగా అడుగుతా ఉన్నా. వెళ్దాం సార్, మనం అందరూ కలిసి వెళ్దాం. నాకు వైసీపీ లేదు, టీడీపీ లేదు, బీజేపీ లేదు, అందరూ కలిసి వెళ్దాం. ఊరిలో అన్నా క్యాంటీన్ పెట్టిన, ఊరిలో కాల వేసిన, ఊర్లో పుడికి తీసిన, ఊర్లో కాంప్లెక్స్ కట్టిన వాళ్ళు డబ్బులు కొట్టేయకుండా చూడాల్సిన బాధ్యత మనకు లేదా అని అడుగుతా ఉన్నాను సార్. దయచేసి కలిసి రండి అని అడుగుతా ఉన్నాను సార్. ఇది తప్పంటే దానికి నాకు ఓట్లు ఒప్పుతారు ఎందుకు సార్? ఆలోచన చేయండి. ఇది భావ్యమా అని అడుగుతా ఉన్నాను సార్. నా ఆలోచనలో, నా ఆలోచన విధానంలో తప్పుందా అని మిమ్మల్ని అడుగుతా. తప్పుంటే చెప్పండి, నేను దిగిపోతా, ఈ సభకి రాను. నా ఆలోచన, నీవు నిజాయితీ పరుడివి కాదు, మీ ఆలోచన విధానం తప్పు అని ఆలోచన చెప్తే మళ్ళీ ఈ సమావేశం రాను కాక రాను. లేదయ్యా, నువ్వు చెప్పే దాంట్లో వ్యాలిడ్ పాయింట్ ఉంది. అయ్యా, నేను దేశ రాజకీయాలు చూసిన వాడిని, పదహైదు రాష్ట్రాల్లో తిరిగిన వాడిని, ఎంతో పెద్ద పెద్ద కాంట్రాక్టులు చూసిన వాడిని. ఇన్ని సందర్భాల్లో ఇంత చిన్న విషయాన్ని ఎంత సులభంగా గుర్తించగలను? నేను దయచేసి మీ సహకారం కోరుతా ఉన్నా, సహకరించండి. ఊరి బాగు కోసం మీరున్నారు, మీలో నిజాయితీ ఓకే, నాకు ఇబ్బంది లేదు. నాలో నిజాయితీ కొంచెం గుర్తించండి.
నాకు వేరే ఇంటెన్షన్ ఏమన్నా ఉందా? ఫైల్ చూడమన్నా తప్ప ఏమన్నా? నాణ్యత చూడమన్నా తప్ప ఏమన్నా? రండి పోదాం అక్కడ ఫిజికల్ గా చూద్దామంటున్నా తప్ప ఏమన్నా? అవసరమైతే విజిలెన్స్ అందరూ రాద్దాం, విజిలెన్స్ వాళ్ళు వచ్చి చెక్ చేయనియండి. రాష్ట్రంలో ఇంత పెద్ద యంత్రాంగం ఉంది, దానికి కూడా రాద్దాం అందరూ కలిసి. పది టెస్టులు పాస్ అవ్వనియండి, డబ్బులు ఎక్కడికి పోవు, శాంక్షన్ చేసేది మనమే, ఇచ్చేద్దాం సార్. అన్ని కరెక్ట్ గా ఉంటే డబ్బులు ఇచ్చేద్దాం సార్. కరెక్ట్ గా లేవనేది కదా నా బాధ, డబ్బులు కొట్టేస్తున్నారనే కదా నా బాధ, దానికి మనం సహకరించకూడదు కదా నా బాధ.